నా పేరు చిట్టేటి రమేష్, బీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బీటీఏ రాష్ట్ర వ్యాప్తంగా 3 దశల పోరాటానికి పిలుపునిచ్చింది. మొదటి దశ మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో పూర్తి చేసుకొని, రెండో దశ జిల్లా స్థాయిలో పూర్తి చేసుకొని, మూడో దశ రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడలో ధర్నాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా తీవ్రంగా మోసం చేయడం జరిగింది. ఎవరైతే ఉద్యోగులు ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కొని తీసుకొని రావడం జరిగింది, కోరుకొని తీసుకొచ్చారు. ఇది సిపిఎస్ రద్దు చేస్తుందని హామీ ఇచ్చి ఆ హామీ మేరకు ఉద్యోగులు ఉపాధ్యాయులు ఓట్లు పొంది అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఈ వారంలో కాకుండా ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా కానీ ఇంతవరకు సిపిఎస్ రద్దు చేయకుండా ఒక జీపీఎస్ నూతన విధానాన్ని తీసుకొచ్చి ఉద్యోగులను తీవ్రంగా మోసం చేయడం జరుగుతూ ఉంది. ఇది దుర్మార్గమైన చర్య. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. సిపిఎస్ అనేది గత దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో రద్దు చేస్తూ పోతూ ఉంటే ఈ ప్రభుత్వానికి సిపిఎస్ రద్దు చేయడం అంటే చాలా ఇబ్బందికరంగా తయారైందని చెప్పి ఇది కార్పొరేట్ సెక్టర్ తలొగ్గే ఇది సిపిఎస్ రద్దు చేయకుండా రోజులు గడుపుతూ పోతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తూ పోతూ అడుగడుగున మెరుగైన పిఆర్సీ ఇస్తానని చెప్పి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ ఇస్తానని చెప్పి అన్ని హామీలు ఇచ్చి ఏ ఒక్క డిఏలు ఇవ్వడం కానీ పిఆర్సీ ఇవ్వడం కానీ సక్రమంగా ఇవ్వకుండా మా డిఏలన్నీ మెర్జి చేసి ఒక్కొక్క ఉపాధ్యాయుడికి ఉద్యోగులకి 2 లక్షలకు పైగా కూడా నష్టపరిచి ఒక రివర్స్ పిఆర్సీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రివర్స్ పిఆర్సీ వలన ఉద్యోగులు ఉపాధ్యాయులు తీవ్రంగా నష్టపోయారు. ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఇప్పటికీ 12వ పిఆర్సీ అమలు చేయాల్సిన కాలం ఇది. కాబట్టి ఈ 12వ పిఆర్సీ కూడా అమలు చేయకుండా ఎటువంటి ఐఆర్ని ప్రకటించకుండా కాలయాపన చేస్తూ ఉద్యోగుల పట్ల చులకనగా చూస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సభాముఖంగా ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు చేస్తారనే అంశాన్ని సిపిఎస్ రద్దు చేయాలి. అదేవిధంగా 117 జీవోని రద్దు చేసి ఎన్నో వేల పోస్టులు రద్దు చేయడం, 60,000 పోస్టులు రద్దు చేసిన మీరు ఆ పోస్టులన్నింటినీ పునరుద్ధరించాలి. అదేవిధంగా 4,000 పాఠశాలలు మూసివేయడం జరిగింది. ఆ 4,000 పాఠశాలను కూడా ఓపెన్ చేయాలని చెప్పి అది కోరుతున్నాం. అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలో ఎటువంటి ఆయాలు లేకుండా, అదేవిధంగా వార్డులు లేకుండా ఉపాధ్యాయుల చేతనే పిల్లలకు పాఠాలు బోధించే ఉపాధ్యాయుల చేతనే చేపిస్తూ ఉన్నారు. ఇవన్నింటినీ కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఉపాధ్యాయులు యాప్ల ద్వారా అనేక నానా ఇబ్బందులు, పిల్లలకు పాఠాలు చెప్పకుండా ఇబ్బందులు గురి చేస్తూ పోతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి మేము మా ఉపాధ్యాయులతో తలుచుకున్న ప్రభుత్వాలు, ఉద్యోగులతో తలుచుకున్న ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోయిన దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ఉద్యోగులు కోరుకున్నటువంటి న్యాయమైన డిమాండ్లన్నీ కూడా పరిష్కరించి మా యొక్క ఏదైనా ఉన్నాయో అవన్నీ పరిష్కరించి మా సమస్యను పరిష్కరించాలని కోరుతూ, బీటీఐ పక్ష ఒకవేళ పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్లు చెబుతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా జరగద్దని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తెలుసుకొని ఉద్యోగుల దగ్గర ఓట్లు అడగడానికి వచ్చేటప్పుడు మేము ఏవైతే హామీలు ఇస్తున్నామో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి కూడా వస్తూ వస్తూ సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం.